నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం Justice B P Colabawala, Justice Somasekhar Sundaresh. Section twenty four Hindu Marriage Act అనుసరించి భార్యకి భర్త నెల మెయింటెనెన్స్ యాభై వేలు నుంచి మూడు లక్షల యాభై వేలు పెంచుతూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఫ్యామిలీ కోర్టు యాభై వేలు ఇవ్వాలి భర్త అని తీర్పిస్తే దాని మీద అప్పీల్కి వెళ్తే బాంబే హైకోర్టు మూడు లక్షల యాభై వేలు చేసింది. భర్త నెలకి మూడు లక్షల యాభై వేలు ఇవ్వాలి భార్యకి అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు చెప్పడం జరిగింది. ఆవిడ భర్తతో ఉన్నప్పుడు ఫెసిలిటీస్ అన్నీ ఎంజాయ్ చేసి తిరిగి వాటిని ఎంజాయ్ చేయడానికి మెయింటెనెన్స్ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన దాన్ని పెంచుతూ బాంబే హైకోర్టు తీర్పునిచ్చింది. Section twenty four Hindu Marriage Act అనుసరించి భర్త నెలకి ఆరు లక్షలు సంపాదిస్తున్నాడు కాబట్టి భార్యకి నెలకి మూడు లక్షల యాభై వేలు ఇవ్వడం న్యాయమే అని ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన మెయింటెనెన్స్ని పెంచుతూ తీర్పిచ్చింది గౌరవ బాంబే హైకోర్టు ఈ విధంగా. కాబట్టి భర్త ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాలి అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది.